నమస్కారం, welcome to మన న్యూస్. నేను మీ anchor Sukanya, the fastest regional news.
Sakshi ఛానల్లో చేసినటువంటి వ్యాఖ్యల మీద మేము కంప్లైంట్ ఇస్తున్నాము. అక్కడ పనిచేసినటువంటి ఆ ఛానల్లో ఉన్నటువంటి కృష్ణరాజు గారు కానీ చేసినటువంటి KSR గారు ఇద్దరు, ఆ ఛానల్కి ఎవరైతే బాధ్యులు ఉన్నారో భారతి గారు ఆ ఛానల్ ఓనర్, జగన్మోహన్ రెడ్డి గారు ఓనర్.
KSR.
వాళ్ళు ఏంటంటే అమరావతిలో ఉన్నటువంటి మహిళలందరినీ, అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళలందరినీ అవమానించినట్టే. అంత దారుణమైన పదజాలం వాడేటప్పుడు అమరావతి వేశ్యల నిలయం, అసలు ఆ పదం అనడానికే నాకు చాలా పాపం అనిపిస్తుంది. అలా అన్నారు అంటే అంత దారుణమైన పదం ఎలా వాడతారు? కాబట్టి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని మేము కోరుతున్నాం. Thank you. సాక్షి ఛానల్లో చేసినటువంటి వ్యాఖ్యల మీద మేము కంప్లైంట్ ఇస్తున్నాము. అక్కడ పనిచేసినటువంటి ఆ ఛానల్లో ఉన్నటువంటి కృష్ణరాజు గారు కానీ చేసినటువంటి KSR గారు ఇద్దరు, ఆ ఛానల్కి ఎవరైతే బాధ్యులు ఉన్నారో భారతి గారు ఆ ఛానల్ ఓనర్, జగన్మోహన్ రెడ్డి గారు ఓనర్.
KSR.
వాళ్ళు ఏంటంటే అమరావతిలో ఉన్నటువంటి మహిళలందరినీ, అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళలందరినీ అవమానించినట్టే. అంత దారుణమైన పదజాలం వాడేటప్పుడు అమరావతి వేశ్యల నిలయం, అసలు ఆ పదం అనడానికే నాకు చాలా పాపం అనిపిస్తుంది. అలా అన్నారు అంటే అంత దారుణమైన పదం ఎలా వాడతారు? కాబట్టి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని మేము కోరుతున్నాం. Thank you. సాక్షి ఛానల్లో చేసినటువంటి వ్యాఖ్యల మీద మేము కంప్లైంట్ ఇస్తున్నాము. అక్కడ పనిచేసినటువంటి ఆ ఛానల్లో ఉన్నటువంటి కృష్ణరాజు గారు కానీ చేసినటువంటి KSR గారు ఇద్దరు, ఆ ఛానల్కి ఎవరైతే బాధ్యులు ఉన్నారో భారతి గారు ఆ ఛానల్ ఓనర్, జగన్మోహన్ రెడ్డి గారు ఓనర్.
KSR.
వాళ్ళు ఏంటంటే అమరావతిలో ఉన్నటువంటి మహిళలందరినీ, అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న మహిళలందరినీ అవమానించినట్టే. అంత దారుణమైన పదజాలం వాడేటప్పుడు అమరావతి వేశ్యల నిలయం, అసలు ఆ పదం అనడానికే నాకు చాలా పాపం అనిపిస్తుంది. అలా అన్నారు అంటే అంత దారుణమైన పదం ఎలా వాడతారు? కాబట్టి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని మేము కోరుతున్నాం. Thank you.